V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. మనతో పాటుగా ఉన్నారు Foundation for Democratic Reforms founder doctor Jayaprakash Narayan garu. Sir నమస్తే సార్.
నమస్తే కవిత.
ఓడిపోయినప్పుడు ఈవీఎంల మీదో దొంగ ఓట్ల మీదో చెప్పినట్టుగానే ఏదైనా కేసు వచ్చింది అనగానే ప్రభుత్వం విచారణ సంస్థలను దాని జేబు సంస్థలుగా మార్చుకుంటుంది అనేది ఇప్పుడు సరికొత్తగా వినిపిస్తుంది. జేబు సంస్థలే కాదు, అపోజిషన్ పార్టీలను ఎలిమినేట్ చేయడానికి విచారణ సంస్థలను ఉపయోగించుకుంటున్నారు అనేది.
ఇదంతా కారణం ఏంటంటే నేర పరిశోధన యంత్రాంగం పూర్తిగా ప్రభుత్వం చేతుల్లో ఉండిపోయింది. 100కి 90 కేసులకి మన పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ ఆయన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్. కానీ ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ పూర్తిగా ప్రభుత్వం చేతిలో ఉండిపోయారు. ఎస్ఐ నుంచి ఎస్పీ దాకా పూర్తిగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటారు. హైదరాబాద్ నగరంలో అయితే ఇన్స్పెక్టర్ కావచ్చు, మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో సబ్ ఇన్స్పెక్టర్, SHO అంటారు. ఇన్వెస్టిగేట్ చేసేది చట్టబద్ధంగా. ఎవరి చేతుల్లో ఉన్నారు ఈ సబ్ ఇన్స్పెక్టర్లు, ఇన్స్పెక్టర్లు? 100కి 100 రూపాయలు వాళ్ళ ట్రాన్స్ఫర్లు, పోస్టింగ్లు, వాళ్ళ జీవితం మొత్తం కూడా అధికార యంత్రాంగం మన ప్రభుత్వం చేతుల్లో ఉన్నాయి. నేను చెప్పిన మాట వినకపోతే మర్నాడు సంఖ్యకు మాన్యాలు పట్టిస్తారు. ఈ పరిస్థితి ఉన్నప్పుడు మన తాటి చెట్టు కింద ఉండి మీరు పాలు తాగినా కళ్ళు అనుకుంటారు. నిజంగా సమర్థంగా నిజాయితీగా చేసినా కూడా ఏదో రాజకీయ జోక్యం ఉందని నమ్మటం సహజం. చాలా సందర్భాలు జోక్యం అన్నమాట వాస్తవం. అంచేత మౌలికమైనటువంటి పరిష్కారం కోసం ఇప్పుడు ఏమిటంటే పార్టీలు, నేను అధికారంలో లేకపోతే ఉన్న వాళ్ళని తిడుతున్నాను, పోలీసులు అన్యాయం చేస్తున్నారు, పక్షపాతంగా ఉన్నారు అంటున్నాను. కానీ నేను దీన్ని మార్చడం కోసం ఈ పనులు చేస్తాను, నేర పరిశోధనని ప్రభుత్వం నియంత్రణ నుంచి తీసేస్తాను, న్యాయ వ్యవస్థ చేతుల్లో పెడతాను, స్వతంత్రంగా ఏర్పాటు చేస్తానన్న మాట ఒక్కడు కూడా అంటలే. మీరు చూసారా, నేను వస్తే నా చేతుల్లో పెట్టుకుంటాను, ఖబర్దార్ నేను వచ్చాక చూడండి అని చెప్పి నేను బహిరంగంగా సవాల్ విసురుతున్నారు. అంటే రాజకీయ సంస్కృతిని మార్చాలి, చట్టబద్ధ పాలన తేవాలని కాకుండా అధికారాన్ని జులుని ఎవరు ప్రదర్శిస్తున్నారు, వాడి బదులు నేను ప్రదర్శిస్తాను, అదే వాడి రాజకీయ పోటీగా అయిపోయింది. కాబట్టి నిజమైన పరిష్కారం చట్టబద్ధ పాలన కావాలంటే 5 రంగాల మార్పులు కావాలి. ఒకటి, పోలీస్ యంత్రాంగాన్ని స్వతంత్ర ప్రతిపత్తి కల్పించాలి. 2, ఫారెన్సిక్స్ టెక్నాలజీని ఉపయోగించాలి. ఇప్పుడు ఏంటి, నిరుపేద అయినట్టయితే వాడికి అండ లేకపోయినట్టయితే బాధ పారేసి వాడితో నేరం చేశానని ఒప్పించేసి కోర్టులో శిక్షలు వేయించుతున్నాం. అది లేకపోతే నేరం చేశాను కనుక కన్ఫెషన్ లేకపోతే 100కి 10 కేసుల్లో కూడా శిక్షలు పట్టలే భారతదేశంలో. ప్రపంచంలో అతి తక్కువ శిక్షలు పడే దేశం భారతదేశం. కాబట్టి ఈ కొట్టే పద్ధతి కాకుండా ఈ ఫారెన్సిక్స్, సైంటిఫిక్ టూల్స్, ఇన్వెస్టిగేటింగ్ పద్ధతి కావాలి. మూడోది ప్రాసిక్యూషన్. మన దేశంలో అంత పేలవమైన ప్రాసిక్యూషన్ యంత్రాంగం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎవరో పాపం ఆ రూలింగ్ పార్టీకి అనుకూలంగా ఉన్నవారిని ప్రాసిక్యూట్ పెట్టిన 190 సందర్భాల్లో వారు చెప్పినట్టు వింటారు, పెద్దగా పట్టించలేదు. ఆ శిక్ష పడిందా లేదా, నేరానికి శిక్ష పడిందా, సమాజాన్ని రక్షిస్తున్నా లేదు, ఏదో ముక్కుపడికి జరిగిపోతుంది. అందుకనే ఎన్నో సందర్భాల్లో కోర్టులు చెప్తాయి, ప్రాసిక్యూషన్ బలహీనంగా ఉంది, సాక్ష్యాలు పెట్టలేకపోయినారు కాబట్టి కేసు కొట్టేస్తున్నాం అని చెప్పారు.
నాలుగోది ప్రొసీజర్స్, పద్ధతులు. కోర్టుల్లో పద్ధతులు ఎంత దారుణంగా ఉన్నాయో చెప్పలేం. మామూలుగా ఓపెన్ అండ్ షట్ కేసులకు కూడా 30 సార్లు 40 సార్లు వాయిదాలు, ఎందుకో దేవుడి ఎరుక. ఈ పద్ధతులు మార్చాలి. ఐదోది న్యాయమూర్తులు, కోర్టులు, వాటి నియామకాలు కానీ ఇంకోటి కానీ సమర్థులు, నిజాయితీపరులు వచ్చేట్టుగా ఏర్పాటు చేయాలి. ఈ ఐదిట్లో మౌలికమైన మార్పులు తేకుండా చట్టబద్ధ పాలన ఉండదు. ఈలోగా ఊరికి ఇది ముసురు గుర్తులంట, వీళ్ళుంటే వాళ్ళ మీద, వాళ్ళుంటే వీళ్ళ మీద ఏదో తగాదా గొడవ చేయడం. కాబట్టి మౌలికంగా చట్టబద్ధ పాలన సమూలంగా సంస్కరించాలి. మన కాగితమే చట్టబద్ధ పాలన ఉంది. వాస్తవానికి ఈ దేశంలో బడితున్నవాడిదే బర్రె. ఆ బడితున్నవాడిదే బర్రె స్థానం నుంచి అందరికీ న్యాయం జరుగుతున్న నమ్మకాన్ని కలిగించాలి.
పదే పదే ఇదే మాటని తిప్పి తిప్పి అనడం, త్రిశూల వ్యూహాన్ని ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి, అపోజిషన్ పార్టీ లీడర్ల మీద వాటిని ప్రయోగిస్తున్నాయి అనేటువంటి మాట, పార్టీలనే లేకుండా చెయ్యాలి అనేటువంటి కుట్ర అంటే దీన్ని ఎలా చూస్తారు సార్?
భారతదేశంలో ఎన్నికల్లో ఎంత పోటీ ఉంది అంటే రాజకీయంగా పార్టీలు లేకుండా ఎవరూ చేయలేరు. ప్రజలే పార్టీలను సృష్టించుకుంటారు. కాబట్టి నాకు ఆ విషయంలో సందేహం లేదు. కానీ ఎన్ని పార్టీలు వచ్చినా కూడా ఒకే మోసలో పనిచేస్తే ఈ డబ్బులు, ఈ తాత్కాలికమైన తాయిలాలు, ఈ కులం మతం పేరుతో విభజనలు, ఈ రువాబు చేయటం, జులుము, పెత్తందారీ స్వభావం, ఫ్యూడల్ స్వభావం ఇలా ఉంటే ఏ పార్టీ వచ్చినా తేడా కనిపించట్లా. కాబట్టి దేశంలో పార్టీలు ఉనికి లేకుండా పోతుంది, పోటీ ఉండదన్న భయం నాకు లేదు. ఈ దేశ ప్రజలు ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటారు. రాజకీయంలో శూన్యతను ప్రజలు భరించరు. కాబట్టి ప్రత్యామ్నాయం కావాలి. కాబట్టి అకస్మాత్తుగా రావచ్చు కొన్ని ప్రత్యామ్నాయాలు, కొన్ని ఏమో ఉన్న ప్రత్యామ్నాయాలు మరి కొన్ని ఎదగొచ్చు. ఉదాహరణకి అస్సాంలో 1980ల దశకంలో ఎవరు ఊహించలా ఆ మహంతా నాయకత్వంలో అస్సాం గణ పరిషత్ వస్తుందని చెప్పిన విద్యార్థులు, అన్నం పుణ్యం తిరిగిన వాళ్ళు, ఏం తెలియని వాళ్ళు అకస్మాత్తుగా ప్రభుత్వంలోకి వచ్చేసారు. కొన్ని పార్టీలు గతంలో చాలా బలహీనంగా ఉన్నవి పరిస్థితుల వల్ల పెరుగుతున్నాయి. బీజేపీ గతంలో కొన్ని రాష్ట్రాల్లో ఉనికి లేదు, ఇప్పుడు కొన్ని పెరిగింది. కొన్ని పార్టీలు కింద బలహీనపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ గతంలో ఎంత ప్రభావం అన్నది చాలా రాష్ట్రాల్లో ఉనికి లేకుండా పోయింది. కానీ ప్రాంతీయ పార్టీలో ఇతర పార్టీలు వచ్చినాయి రకరకాల కారణాలుగా. కాబట్టి పార్టీలకి మనుగడ లేని పరిస్థితి ఉండదు. సమస్య అది కాదు. సమస్య మనుగడ ఏ పార్టీలు ఉన్నా కూడా ఒకే తీరు. ఉదాహరణకి వంశపారంపర్య పాలన, ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేకుండా 190 మంది పార్టీలు వ్యక్తుల ఆస్తులుగా చలామణి అవుతుంటే, వంశపారంపర్యంగా ఉంటే, అందరూ డబ్బు రాజకీయాన్ని చేసి నీ దగ్గర 100 కోట్లు ఉన్నాయా ఎన్నికల్లో పోటీ చేయను, అదే అర్హత. ఇంకా అదే అర్హత. వచ్చేవాడు నాకు 100 కోట్లు పోటీ చేస్తాను అంటున్నాడు, పిలిచేవాడు నీకు 100 కోట్లు పోటీ చేయమని అడుగుతున్నాడు. సరే నువ్వు కులం అంటే ఇంకా ఇబ్బంది లేదు అసలు, ఇంకేం అక్కర్లేదు.
క్వాలిఫికేషన్స్.
సో ఇది ఏ పార్టీ అయినా కూడా ఈ పద్ధతులు అనుసరిస్తుంది. ఏదో కొద్ది పార్టీలు కొంత ప్రయత్నం చేస్తున్నాయి కానీ మొత్తం మీద ఇదే క్వాలిఫికేషన్, ఇదే అర్హత అయిపోయింది. అక్కడి నుంచి వచ్చే పర్యవసానం ఎట్లా ఉంటుంది? వేసే విత్తనాలను వచ్చే పళ్ళు వేరువేరుగా ఎందుకుంటాయి? విత్తనాలను బట్టే పళ్ళు ఉంటాయి. విషబీజాలు నాటి అమృత ఫలాలు కావాలంటే ఎట్లా వస్తాయి?
అంచేత నిజమైన సమస్య మనం పట్టించుకోకుండా ఈ రాజకీయ పోరాటంలో మునిగి తేలాం. అందులో ఏంటంటే మన దేశంలో ఉన్నంత పదవీ లాలస ప్రపంచంలో ఎక్కడా లేదు. నేను పార్టీలను మాత్రమే కోపట్ల, మన సమాజంలో కూడా ఎంత ఎలాగైతే బలాలు ఉన్నాయో నేను చాలా ఎప్పుడు సగర్వంగా మన దేశం గురించి నేను అనుకుంటుంటాను, చెప్తుంటాను. ఎలాగైతే మన దేశంలో ఉన్న మన సంస్కృతి సాంప్రదాయాలను చూసి గర్వపడాలో, కొన్ని పొరపాట్లు చూసి మనం బాధపడాలి కూడా. పదవీ లాలస, గుర్తింపు కోసం తపన, అంటే వ్యర్థమైన గుర్తింపు కోసం, ఏ రకమైన నిరర్థకమైన పదవి కోసం, అంటే ఆ పదవిలో చేసే పర్పస్ ఏం లేదు. ఫలాంది చేద్దాం, ఇది సాధిద్దాం దేశానికి, లేకపోతే రాష్ట్రానికి, లేకపోతే ప్రజలకి, కాబట్టి ఈ పదవిలో కావాలని కోరుకోవటం వేరు. అసలు ఎందుకు అని చెప్పిన ప్రశ్న లేదు. పదవి అంటే ఒక ఆస్తులు అంటే
రాజకీయ నిరుద్యోగులు అనేటువంటి కాయిన్ చేసిన వర్డ్ని కూడా.
అసలు ఎంత ఎంత ఉత్సాహం పదవి వస్తుందంటే, పదవి రాకపోతే ఎంత నిరుత్సాహం, కన్నీళ్ళు. ప్రపంచంలో ఎక్కడ ఎట్లా ఉండదు. నేను మొట్టమొదటి దేశం నుంచి బయటకు వెళ్ళింది దాదాపు 35-36 ఏళ్ల క్రితం నెదర్లాండ్స్కి వెళ్ళాను, హాలండ్. అక్కడ చాలా ప్రసిద్ధమైనటువంటి సహకార బ్యాంక్ అది. ఆనాడు, ఇప్పుడు పరిస్థితి కాదు, మనం చాలా పెరిగాము. ఆనాడు మన బ్యాంకులన్నింటిలో కలిసి డిపాజిట్ల కంటే అక్కడ ఆ ఒక్క బ్యాంకులో రెట్టింపు డిపాజిట్లు ఉన్నాయి. అంత పెద్ద బ్యాంక్ అది, రాబో బ్యాంక్ అని చెప్పాను. ఆ రాబో బ్యాంకు జాతీయ స్థాయిలో అధ్యక్ష పదవి కావాలి. చాలా ప్రసిద్ధమైన బ్యాంకు, దేశం మొత్తాన్ని ప్రభావితం చేసే బ్యాంక్ అది. ఆ వివిధ పార్టీల వాళ్ళు, పార్టీలతో సంబంధం లేకపోయినా కూడా వాళ్ళు పాలకవర్గంలో ఉన్నారు. ఆ బ్యాంకు పాలకవర్గంలో అధికార పార్టీ కూటమి చెందిన వాళ్ళు 23 ఉన్నారు. ప్రతిపక్షం ఆయన ఒక్కడున్నాడు. అందరూ కలిసి ప్రతిపక్షం ఆయన ఎన్నుకున్నారు ఏకగ్రీవంగా. నేను ఆశ్చర్యపోయాను, మా దేశంలో మేము క్యాంపులు పెట్టుకుంటాం, జనాన్ని కొంటాం, దాచిపెడతాం ఎలక్షన్లో మెజారిటీ కోసం చెప్పి, మీరు ఇదేంటే 23 మీ పార్టీ మీ కూటమి వాళ్ళు ఉండి ప్రతిపక్షం ఒక్కడిని ఎన్నుకున్నారంటే రాజకీయంగా ఆయన సిద్ధాంతాలు వేరు, మా సిద్ధాంతాలు వేరు. అక్కడ మేము ఆయనతో రాజీ పడం, ప్రజల ముందుకు పోతాం. బ్యాంకు నిర్వహణలో ఆయన మించిన వాడు లేడు. మా డబ్బు ఆయన చేతుల్లో సురక్షితంగా ఉంటుంది
నమ్మకం ఉంది.
కాబట్టి ఆయన పెట్టుకున్నాం. ఇది ప్రజాస్వామ్యం అంటే. నా ప్రయోజనాలు ఏమిటని ఆలోచించి ఓటు వేసేది, అంతేగా నా కులం ఏంటి, నా వర్గం ఏమిటి, నా మతం ఏమిటి, గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఒక ట్రైబల్ పద్ధతిలో ఇది చేసేది కాదు, ఫ్యూడల్ పద్ధతిలో కాదు. మన దేశంలో ప్రజాస్వామ్య ముసుగులో ఫ్యూడలిజం వర్ధిల్లుతున్నది. దాని స్థానంలో మన ప్రజలకు కానీ లేకపోతే అధికారాన్ని కోరే వాళ్ళకి కానీ అధికారం అంటే ఉన్న లాలస పోయి ఇది ఒక పెద్ద బాధ్యత, గుదిబండ అని గుర్తు రావాలి. మనం గుదిబండ అనుకోవట్లేదు. అధికారం వస్తే పొంగిపోతున్నాం, అధికారం లేకపోతే కుంగిపోతున్నాం. ఎవరో ఒక ఆయన ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించారట, ఓటు అయిపోతే ఆత్మహత్య చేసుకుంటానని గెలిపించారట జనం.
కుటుంబ సభ్యులు కూడా.
ఎంత విచిత్రంగా ఉంది ఇది. ప్రపంచంలో ఎక్కడన్నా ఈ వింత చూస్తారా మీరు? ప్రజాస్వామ్య సమాజంలో అధికారం మీకు ముళ్ళ కిరీటం, మీ మీద భారం పెట్టారు. మీ జీవితాన్ని మీరు స్వేచ్ఛగా అనుభవించకుండా మీరు మీకు ఇక్కడ విధించుకున్నారు.
ప్రజల మీద ఆర్తి ఉన్నట్టయితే, సమాజంలో మంచి కావాలని కోరుకుంటే, మీకు స్పష్టమైనటువంటి వ్యూహము ఆలోచన ఉంటే దానికోసం అధికారం కోరడం తప్పు కాదు. కానీ అధికారం లేకపోతే చచ్చిపోతాను, అధికారం ఉంటే పొంగిపోతానన్న వాడిని మనం ఓటేస్తున్నాం అంటే ఎక్కడో మన సమాజంలో ఇంకా ప్రజాస్వామ్య భావన వేళ్ళనుకోలేదు.
సరే, ఇప్పుడు 5 వర్గాల్లో, 5 విభాగాల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది అనుకున్నప్పుడు 5వ విభాగం న్యాయ వ్యవస్థ గురించి చెప్పారు. ఆ టైంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు ప్రోగా ఉన్నాయి, బయాస్డ్గా ఉన్నాయి అనే దాని మీద చర్చ చాలా కాలం తర్వాత జరుగుతుంది. అప్పుడు ఇచ్చినటువంటి తీర్పులకు సంబంధించి అక్కడ నిందితులు ఎవరు, బాధితులు ఎవరు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా సార్. మళ్ళీ వాటిని రివర్స్ చేయడానికి కూడా కుదరదు. ప్రతిసారి న్యాయ వ్యవస్థ అనేది మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. నమ్మకం అనేది ఎలా కలుగుతుంది సార్ మరి?
రెండు విషయాలు చూడాలి మనం. ఒక సుప్రీంకోర్టు, అమెరికా సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒక ఆయన చెప్పాడు, the Supreme Court is final not because it is infallible. ఇది తుది తీర్పు అంతేగాని సుప్రీంకోర్టు పొరపాటు చేయదని అక్కడ లేదు. మనుషులు మానవ మాత్రులు పొరపాటు చేస్తారు. పొరపాటు చేసినా కూడా తర్వాత ఇంకో అప్పీల్ లేదు కాబట్టి ఇది ఫైనల్. ఆ తర్వాత ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు పోయిన తర్వాత ఇది కాదనుకుంటే మళ్ళీ మారుస్తుంది. అందుకని కోర్టు తీర్పు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా గతంలో ఇచ్చిన తీర్పు తర్వాత కొన్ని మారుతుంది, ధోరణి మారినప్పుడు, పరిస్థితులు మారినప్పుడు. కాబట్టి ఇదేదో దైవవాక్యం కాదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దేవుళ్ళు కాదు, మిగతా కోర్టుల న్యాయమూర్తులు కూడా. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి మనం విమర్శించే ముందు న్యాయ వ్యవస్థను. ఎందుకంటే న్యాయ వ్యవస్థ నిర్ణయాలు ఏం చేసినా కూడా పారదర్శకంగా చేస్తుంది, వాదనలు వింటుంది. ఆ విన్న వాదనలన్నీ కూడా అక్కడ తీర్పు రూపంలో రాస్తారు. వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, మా దృష్టిలో అంశాలు ఇవి నిర్ణయించాల్సినవి, మా ఇది లాజిక్, తర్కం ఇది, ఈ కారణంగా ఈ నిర్ణయం తీసుకుంటాం. దీనిలో రహస్యంగా ఒక పాతకాల మహారాజులాగా ఒక ఆర్డర్ ఇచ్చేసి కూర్చోట్ల, ఫర్మాన్ నిజాంలాగా ఫర్మాన్ జారీ చేసి కూర్చోట్ల,
అదే ఫైనల్ అని కాదు.
మొత్తం సవివరంగా మన ముందు పెడుతున్నారు. దాని మీద మనం చర్చించుకోవచ్చు తర్వాత, ఈ తీర్పులో సహేతుకంగా ఉందా లేదా, పొరపాటు ఉందా, మనం రోజు మనకు ఆ స్వేచ్ఛ ఉన్నది, కాలక్రమేణా బాగుపడుతూ ఉంటుంది. ఇక రెండోది, దాన్ని పక్కన పెట్టేస్తే మన న్యాయ వ్యవస్థలో చాలా పొరపాట్లు ఉన్నాయి. న్యాయమూర్తుల నియామకాల్లో కావచ్చు, మనకి సమర్థుడైన న్యాయవాది గొప్ప లాయర్గా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే గంటకు 1,00,000 రూపాయలు చాలా తక్కువ ఈ రోజుల్లో, 10 లక్షల రూపాయలు వసూలు చేసేవాడు ఉన్నారు న్యాయవాదులు. జాతీయ స్థాయిలో పేరు గడించిన వాళ్ళు గంటలో 10 లక్షలు వసూలు చేసేవాళ్ళు ఉన్నారు. న్యాయమూర్తికి ఏమొస్తుంది? కాబట్టి సమర్థులైనటువంటి వాళ్ళు న్యాయ వ్యవస్థలు తీసుకురాలేకపోతున్నాం. అలాగే ఎంపిక ప్రక్రియలో చాలా పొరపాట్లు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టు, నీ మాట నేను బహిరంగంగా చెప్పే కొద్ది మందిని అవకండి, అప్రజాస్వామికంగా రాజ్యాంగ విరుద్ధంగా న్యాయమూర్తుల నియామకాలు తన చేతుల్లోకి తీసుకుంది. రాజ్యాంగంలో ఎక్కడ అలా చెప్పాల.
కొలీజియం లేదు.
ప్రపంచంలో ఏ ప్రజాస్వామ్య వ్యవస్థ, నిజమైన ప్రజాస్వామ్యంలో కూడా ఏ వ్యవస్థ తనను తాను నియమించుకోదు. రేపొద్దున కలెక్టర్ అందరూ కూడా నా కొడుకుని కలెక్టర్ చేసుకుంటాను, లేకపోతే నా బామర్దిని చేసుకుంటాను, అంటే ఎలా ఎంత విడ్డూరంగా ఉంటుంది. ప్రజాస్వామ్య సమాజము అంటే ప్రతి వ్యవస్థ, అధికారంలో ఉన్న ప్రతి వ్యక్తి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. అంటే అయితే ప్రజలు నియమించాలి ప్రత్యక్షంగా ఓటు ద్వారా, లేకపోతే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కానీ ప్రజలకు చట్టసభ కానీ దానికి జవాబుదారీగా మీరు ఉండాలి. వారి నియామకం వారి ద్వారా జరగాలి. అంతేగాని నాకు నేను నియమించుకుంటాననేది చాలా ప్రమాదకరమైన వ్యవస్థ. కానీ మన దేశంలో ఏంటంటే రాజకీయం అంటే మనకున్న కసి, ద్వేషం, కోపం, రోజు చూస్తున్న వాళ్ళ తన్నులాట్లు, పోట్లాట్లు, తిట్లు, శాపనార్థాలు మనకు చాలా విరక్తి కలుగుతుంది. మొత్తం న్యాయమూర్తి చేతుల్లో పెట్టేద్దాం, వాడు అద్భుతం అనుకున్నాం. ఒకప్పుడు స్వతంత్ర పోరాటం జరిగిన తర్వాత తొలి రోజుల్లో ఒక రాజకీయ నాయకుడు ఏం చెప్పినా కూడా అది వేదవాక్యం. ఎందుకంటే వీళ్ళంతా గాంధేయులు, జైళ్ళకు పోయారు, త్యాగాలు చేశారని చెప్పాను. ఆ నమ్మకం పోయాక ఐఏఎస్ ఆఫీసర్ ఏం చెప్పినా కూడా అదే వేదవాక్కు, అది కూడా పోయింది క్రమక్రమంగా. ఇప్పుడు న్యాయమూర్తి చెప్తే అదే వేదవాక్కు, రేపు పొద్దున ఆర్మీ జనరల్ చెప్తే వేదవాక్కు అంటామా మనం? ప్రజాస్వామ్యంలో ఉన్న సమస్యలకి ప్రజాస్వామ్యం పరిష్కారం కానీ ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడం పరిష్కారం కాదు. ప్రజల చైతన్యాన్ని పెంచాలి, అధికారాన్ని వికేంద్రీకరించాలి, ఎన్నికల వ్యవస్థను బాగు చేయాలి, ప్రజలు ఓటు విచక్షణ పెంచాలి. దాని ద్వారా దేశాన్ని కాపాడుకోగలం. కానీ ప్రజాస్వామ్యం దేశాన్ని నాశనం చేస్తుంది, న్యాయమూర్తుల చేతిలో పెడదాము లేకపోతే ఆర్మీ జనరల్ చేతుల్లో పెడదామంటే ఆ దేశానికి
ఎండ్ కార్డు
సమాధి, స్వేచ్ఛ సమాధి అవుతుంది, దేశం అల్లకల్లోలం అవుతుంది.
Yes sir, thank you so much sir. Thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.